హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ టిఫిన్కి కట్టి పొంగల్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. దానికి ఒక టీ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తో గ్లాసు బియ్యం తీసుకున్నాం. దీంతో ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అలా నీళ్ళు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఎక్కువైనా వేసుకోవచ్చు, జీలకర్ర వల్ల ఏమీ ఇబ్బంది ఉండదు. మనకి కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి పసుపు మీ ఇష్టమైతే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. మనకి రుచికి తగినంత సాల్టు, కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగు అల్లం ముక్కలు వేసుకున్నాను, నాలుగు మిరియాలు వేసుకున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, కొద్దిగా నూనె, అంటే కట్టి పొంగల తిరగమాత పెట్టుకోవటానికి నేను ఎక్కువ నూనె తీసుకోలేదు, కొద్దిగా నూనె తీసుకున్నాను. నూనె కంటే కూడా నెయ్యి వేసుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేస్తాను. నెయ్యి వేస్తే మా వారు తినరు కాబట్టి నేను కొద్దిగా తీసుకున్నాను. నేను తిరగమాత దినుసులు అన్నీ కలిపి పెట్టుకున్నాను. ఆవాలు, పచ్చిపప్పు, చాయపప్పు, జీలకర్ర వేసుకున్నాను. తరిగి పెట్టుకున్న అల్లం వేసుకున్నాను, మిరియాలు వేసుకున్నాను, పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఇంకా ఫ్రెండ్స్ కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడి కట్టి పొంగలి రెడీ. ఇందులో జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు.